श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
మహాభారతం విరాట పర్వం. పాండవులు పన్నెండు సంవత్సరాలు వనవాసాన్ని పూర్తి చేసుకొని అజ్ఞాతవాసంలోకి ప్రవేశించారు. ఆ సమయంలో వారు ఎవ్వరికంటా పడకూడదు, రహస్యంగానే జీవితాన్ని గడపాలి. అందుకే అందరూ మారువేషాలను ధరించి విరాటరాజు కొలువున్నటువంటి మత్స్యరాజ్యంలో ప్రవేశించారు. విరాటరాణి సుదేష్ణ దేవి, ఆమెకు దాసిగా మాలినిగా కొలువు తీరింది ద్రౌపది దేవి. ఈ సుదేష్ణాదేవి ఎవరు? కేకయుడు అనే రాజుకు ఇద్దరు భార్యలు. పెద్దరాణి మాళవిగా, రెండో భార్య అనామె. ఆమె కుమార్తె సుదేష్ణ. మాళవిదేవి యొక్క సంతానం కీచకుడు, అతడి యొక్క సోదరుడు. సుదేష్ణను మత్స్యరాజైనటువంటి విరాటునికిచ్చి పెళ్లి చేయటంతో కీచక సోదరులంతా కూడా విరాట నగరంలో చేరి వారి యొక్క బల పరాక్రమాలను ప్రదర్శించి రాజ్య విస్తరణకు తోడ్పడ్డారు. అలా అతడు సర్వ సైన్యాధిపతిగా నియమితుడై సింహబలుడు అనే బిరుదును కూడా సంపాదించాడు. ఆ సింహబలుడే సర్వ సైన్యాధిపతి. ఈ యొక్క పాండవులు కొలువు తీరిన సమయంలో అతడు విజయయాత్రలో ఉండటం వల్ల పాండవులను చూడలేదు. తర్వాత పర్యటన ముగించుకొని అక్క అయినటువంటి సుదేష్ణాదేవిని చూడడం కోసం అంతఃపురానికి వెళ్ళాడు కీచకుడు. అక్కడ సౌందర్య రాశి అయినటువంటి మాలినిని చూసి ఆమెను కామించాడు, మోహించాడు. ఎలాగైనా అనుభవించాలి అని అనుకున్నాడు. ఆమె ఒక దాసి అని తెలుసుకుని ఎంతో ఆశ్చర్యపోయాడు. అక్క అయినటువంటి సుదేష్ణాదేవితో, ఈ దాసి పనికి ఈ మాలిని పనికి రాదు, ఈమె చక్కదనాల చుక్క, నీ వద్ద సైరంధ్రిగా ఉంచడం నేను సహించలేకపోతున్నాను. నా వంటి వాడి ఇంటనే తప్ప నీ వంటి వారి ఇంట ఈమె ఉండ తగదు, ఈమెను నాతో పంపించు అన్నాడు. దానికి సుదేష్ణ ఏదో చెప్పేలోగానే కీచకుడు మాలినిని సమీపించి, ఆ మతిమాలినటువంటి దాత నీ తలరాతను ఇలా రాశాడేంటి? ఆయన రాసి ఉండవచ్చు, కానీ నేను నిన్ను మారుస్తాను. బంగారు ఆభరణాలతో అలంకరించవలసి ఉన్నటువంటి నీ శరీరాన్ని శుష్కింప చేస్తూ దాసిగా ఉండడం తగదు. నా రాజభవనంలో సమస్త భోగాలను నీకు కైవసం చేస్తాను, నీవు నాతో ఉండు అని కోరాడు. దానికి మాలినీదేవి, సేనాపతి, ఇంత ఉన్నత పదవిలో ఉన్నవాడివి నువ్వు, రాజబంధువు, నీ వంటి వారికి ఇటువంటి దాసి పైన అభిప్రాయం కలగకూడదు. అంతేకాకుండా నేను వివాహితను, పరదానను సుమా, పరదారా సంగమం పాపమవుతుంది అని బోధించింది. నేను నిన్ను ధర్మపన్నాల కోసం అర్థించడం లేదు, నేను ఇంతవరకు ఎవ్వరినీ అర్థించలేదు. అటువంటి నీ సోయగాలను చూసి నేను నిన్ను ప్రార్థిస్తూ ఉన్నాను. నా మాట కాదనకుండా నువ్వు నాతో చేరవలసిందే అని కోరాడు. నీవు ఒకవేళ వినకపోయినట్టయితే బలవంతంగానైనా నిన్ను నేను అనుభవించగలను అని చెప్పి వెళ్ళాడు. అలా వెళ్తూ సుదేష్ణాదేవికి, అక్క, ఈ మాలినిని నా యొక్క భవనానికి పంపించు అని చెప్పాడు. ఆమె ఏమి చెప్పినా గాని వినలేదు కీచకుడు. కీచక, నేను పరధారను అని కూడా నీకు చెబుతూ ఉన్నాను, అయినా నీవు వినిపించుకోవడం లేదు. నాకు ఐదుగురు గంధర్వులు పతులుగా ఉన్నారు, వారు నిత్యము నా వెన్నంటే ఉంటారు. నాకు ఎవరైనా హాని తలపెడితే సత్వరమే నిన్ను నరకానికి పంపిస్తారు. నన్ను కామించి అనవసరంగా నీ ప్రాణాల మీదకి తెచ్చుకోకు అని ఎన్నో విధాలుగా చెప్పింది మాలినీదేవి. అయినా కానీ కీచకుడు వినకుండా వారు గంధర్వులైనా సరే వారిని ఎదిరించి తీరుతాను అంటూ సుదేష్ణాదేవికి ఆజ్ఞాపూర్వకంగా ఆదేశించాడు. ఎలాగైనా తప్పకుండా మాలినిని నా యొక్క భవనానికి పంపించమని. అలాగే అంటూ సుదేష్ణాదేవి ద్రౌపదిని పిలిచి, ఓ మాలిని, మా తమ్ముడి మందిరంలో మేలురకం మద్యమం లభిస్తుంది, వెళ్ళి తీసుకురా అని పురమాయించింది. కానీ మాలిని వారించింది. ఆమె చెబుతూ ఉంది, నేను నీ దగ్గర పనిలో నియమించబడ్డప్పుడే చెప్పాను ఇటువంటి పనులు నేను చెయ్యను అని. కానీ ఆమె గట్టిగా అరుస్తూ వినకుండా మాలినిని కీచక మందిరానికి పంపించింది. వెళ్తూ వెళ్తూ భయపడుతూ మాలిని సూర్యుని ప్రార్థించింది. వెంటనే సూర్యుడు ఆమె రక్షణార్థమై ఒకానొక అదృశ్య రాక్షసుడిని తోడుగా పంపాడు. భయపడుతూనే సేనా మందిరానికి వెళ్ళింది. వెళ్ళగానే ఆమెపై పడబోయాడు కీచకుడు. ఆమె ఎలాగో అతన్ని తోసివేసి పారిపోవడం మొదలుపెట్టింది. అలా విరాటుని సభలో ప్రవేశించింది. సభా మర్యాదను పాటించకుండా సభలోనే వెంబడించి ఆమెను కౌగలించుకోపోవడానికి సిద్ధపడ్డాడు కీచకుడు. రాజైనటువంటి విరటుడు కూడా ఎంతో బాధపడినాడు. కానీ భీముడు మాత్రం పళ్ళు పటపట కొరికాడు. క్రోధంతో అతడు యొక్క అక్కడ ఉన్నటువంటి ఒక చెట్టును, మహావృక్షాన్ని పెగిలించబోయాడు. అప్పుడు ధర్మరాజు అతనిని ఆపుతూ, పది మందికి నీడనిచ్చే చెట్టును వంటకై కొట్టడం మంచిది కాదు, నీవు మౌనం వహించు అని చెప్పాడు. అప్పుడు ద్రౌపదీదేవి ఎంతో బాధపడుతూ, నా భర్తలు ఐదుగురు గంధర్వులు ఉన్నప్పటికి కూడా నాకు ఏ విధమైనటువంటి సహాయం చేయటం లేదు అంటూ ఆమె ఎంతో దుఃఖిస్తూ ఉంది. అప్పుడు ధర్మరాజు, నీ భర్తలు నిజంగా బలవంతులైతే సమయం చూసి దెబ్బతీస్తారు. నువ్వు తలచిన తక్షణమే వారు ఏదో చేయనంత మాత్రం చేత ఇలా సభా మధ్యలో నిలబడి పతిని దూషించడం తగదు అని చెప్పాడు. చూస్తూ ఉంటే నువ్వు నాట్యకత్తెలా అభినయిస్తున్నావే అన్నాడు. అప్పుడు ఆమె, నేను నటినే, నా భర్తల్లో ఒకడు జూదరి, మరొకడు నట్టువాడు కూడా అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా వెళ్ళి అంతఃపురంలో రోదిస్తూ ద్రౌపది పాకశాలలో ఉన్నటువంటి భీముడి వద్దకు వెళ్ళి అతడిని ప్రేరేపించడం మొదలుపెట్టింది. తన్ను పీడించిన నీచుడు బతికి ఉండగానే నీకు నిద్రలా వస్తుంది స్వామి. నిండు సభలో ఆనాడు కౌరవులు, తర్వాత మీ బావగారైనటువంటి సైంధవుడు, చివరికిప్పుడు ఈ కీచకుడు నాకు జరిపిన అవమానానికి ప్రతీకారం తీర్చేదెప్పుడు అని ఎంతో దుఃఖిస్తూ బాధపడడం మొదలుపెట్టింది. ఆమె మాటలకు ఎంతో పౌరుషంతో తపన పడ్డాడు భీముడు. నిజమే, ఇంతమంది భర్తలము, ఇంత బల పరాక్రమం ఉండి కూడా అతన్ని నా భార్య బాధపడడం ఏమిటి అంటూ ఎలాగైనా అతడిని నర్తనశాలకు రప్పించు, నేను అతడిని వధిస్తానని చెప్పేసి ఆమెను ఓదార్చి నిద్రపోమ్మని చెప్పాడు భీముడు. మరి మహాభారతంలో భీమసేనుని గురించి చెప్పవలసినటువంటి ఆవశ్యకత ఉంది. భీముడు వెయ్యి ఏనుగుల బలం కలిగినటువంటి వాడు. ఇంకొక విషయం, మన వేదవ్యాసుడు రచించినటువంటి మహాభారతంలో ఒక విషయాన్ని స్పష్టంగా రాశాడు. అందులో భీముడు, కీచకుడు, దుర్యోధనుడు, జరాసంధుడు, బకాసురుడు వీరి ఐదుగురిలో నలుగురు ఒకే యోధుడి చేతిలో మరణిస్తారని, ఆ విషయం కృష్ణుడికి కూడా తెలుసని వ్యాస మహాభారతంలో రాయబడి ఉంది. మరి శ్రీకృష్ణావతారంలో శ్రీకృష్ణుడు ధర్మాత్ములకు అండగా ఉండి అధర్మాన్ని అంతం చేయడం కోసమే అవతరించారని తెలుస్తూ ఉంది.
చదరంగంలోని పావులతో ఎలా అయితే చదరంగంలో ఆటను గెలుస్తారో ఇక్కడ కూడా అలాగే పాండవులు మహాభారతంలోని పావులు. అలా అధర్మాన్ని నశింపజేయడానికే జన్మించినటువంటి వారు పాండవులు. మర్నాడు మాలిని కీచకుడి కోసం ఎదురుచూసింది. అతడు కనబడగానే ఎంతో మధురంగా మాట్లాడుతూ, ఈ రాత్రికి నర్తనశాలకు రా, అక్కడ నుంచి నీకు అన్ని స్వర్గసుఖాలే అనేసి చెప్పి వెళ్ళిపోయింది. ఆ వార్త విన్నప్పటి నుండి కీచకుడు ఎప్పుడు చీకటి పడుతుందా అంటూ ఎదురు చూడడం ప్రారంభించారు. పన్నీట స్నానం చేసి పునుగు జువ్వాది వంటి ద్రవ్యాలు, గంధపు పూతలన్నీ రాసుకొని పరిమళ తైలాలతో శిరోజాలను అలంకరించుకున్నాడు. ఆకర్షణీయమైనటువంటి దుస్తులను ధరించి చాలా అందంగా ముస్తాబై నర్తనశాలకు బయలుదేరాడు. అంతకుముందే భీముడు నర్తనశాలకు చేరి అక్కడ హంసతూలికా తల్పంపై శయనించాడు. చక్కనటువంటి చీరను కప్పుకొని ఉన్నాడు అతడు. నర్తనశాలకు చేరినటువంటి కీచకుడు అక్కడ పడుకొని ఉన్నది మాలినీదేవి అనుకుని తన కొరకు ఎదురు చూస్తూ ఉందని ఆనందించాడు. అలా ఆమెతో పక్కనే కూర్చొని సరస్సు సల్లాపాలు ఆడడం మొదలుపెట్టాడు. మాలిని మాలిని అంటూ తమకంతో గుసగుసగా పిలిచాడు. వాడు కీచకుడేనని గుర్తించగానే ముసుగులో ఉన్నటువంటి భీముడు చవ్వున లేసి కీచకుణ్ణి ఒడిసి పట్టి నేలకేసి కొట్టాడు. ఇద్దరు బాహోబాహంగా పోరాడారు. ఇద్దరికిద్దరే పోరాడారు. తమ అజ్ఞాతవాసం బయటపడకూడదనే కారణంతో భీముడు ఎవరైనా అటుగా వస్తే వంటవాడితో పోరాడుతున్నందుకు తన పరువు పోతుందేమో అనే భీతితో కీచకుడు చప్పుడు రాకుండా పోరాడడం మొదలుపెట్టారు. అతి తొందరలోనే భీముడు కీచకుణ్ణి పడగొట్టాడు. అతడి యొక్క ఉదర భాగాన్ని రంధ్రం చేసి శిరస్సును అందులో కుక్కివేశాడు. అప్పుడు మాలిని పిలిచి చూపించి, అమ్మా నువ్వు వెళ్ళి హాయిగా నిద్రపో అని చెప్పేసి వెళ్ళిపోయాడు భీముడు. అలా వెమ్మడే మాలిని, ఎవరైతే కామంతో మోహించి ఉంటారో వారికి ఎలాంటి గతి పడుతుందో చూడండి అంటూ తను వెళ్ళిపోయింది మాలిని దేవి. కీచక సోదరులు అన్నగారి కళేబరాన్ని చూసి గోడుగోడున విలపించసాగారు. అదే సమయంలో, నీ భర్తలు చాలా మంచి పని చేశారు. నీచుడైనటువంటి కీచకుడికి, కామంతో పీడించబడుతున్నటువంటి వాడికి ఇలాంటి శిక్ష పడవలసిందే అంటూ మత్స్యదేశం మహిళలంతా కూడా ఎంతో ఆమెను కొనియాడారు. ఇలా కీచకుడి వధ జరిగింది. మరి పరస్త్రీని వాంఛించిన వారికి ఏ విధమైన దండన లభిస్తుంది అనేది తెలుపుతుంది నాటి మహాభారతం. మరి నేటి యుగంలో కీచకులకది గుణపాఠం కావాలి. స్త్రీని గౌరవించడం అనేది మన సాంప్రదాయం అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి.